Bapatla time న్యూస్కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. ఆదుకోండి మహాప్రభు అంటున్న బాధితులు. పట్టణంలోని రైలుపేట ఫ్లైఓవర్ కింద గత రెండు రోజుల క్రితం ఆక్రమణ కట్టడాలు బాపట్ల మున్సిపల్ అధికారులు తొలగించడం జరిగింది. అయితే అక్కడ కొట్లు కట్టుకొని గత కొన్ని సంవత్సరాలుగా జీవనం సాగిస్తూ ఉన్న మహిళలు, వికలాంగుల కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. మాకు ఏదో ఒక దారి చూపించండి మహాప్రభు అంటూ అటు మున్సిపల్ అధికారులను, ఇటు కలెక్టర్ గారిని, స్థానిక శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ గారిని విన్నవించుకుంటున్నారు. కొట్టు పెడితేనే ఇల్లు గడిచేదని, అలా లేని పక్షంలో మేమందరం పస్తులుండి చావాలని, దయవుంచి మాపై కనికరం చూపించి మాకు ఒక మార్గం చూపాలని వాళ్ళు వేడుకుంటున్నారు. ఆ తీసివేసిన ప్రదేశంలో పార్కు పెడతామని మున్సిపల్ అధికారులు చెప్పారని, దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదని, మాలాంటి పేదవారి పొట్టకొట్టి అక్కడ పార్కులు కడితే ఎవరికీ ఉపయోగమని అధికారులు గమనించి మాకు న్యాయం చేయాలని విన్నవించుకుంటున్నారు.
నమస్కారం సార్. కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఏంటంటే మేము ఇక్కడ ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఏ జీవనాధారం లేక ఇక్కడే బ్రతుకుతున్నాం సార్. మేము ఏంటంటే ఇక్కడ కొట్లు పెట్టుకొని మా కుటుంబాన్ని మేము ఒక వేలు సంపాదించలేకపోయినా ఒక వంద రెండు వందలు కుటుంబం గడుపుకుంటున్నాం. ఇప్పుడు అట్లాంటిది మేము ఇన్ని సంవత్సరాల నుంచి బ్రతుకుతున్నాం సార్. ఇది తీసేశారు కదా, మేము ఎలా బ్రతకాలండి? మాకు ఎక్కడన్నా ఏదైనా జీవనాధారం చేయించండి దయచేసి, మా అన్ని దయించి జీవనాధారం మాకు చూపించండి సార్. ఏంటంటే మా వల్ల ఏ రోజు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అనేది జరగలేదండి. ఎటువంటి న్యూసెన్స్ కానీ, ఎటువంటి ఇబ్బంది కానీ, ఎవ్వరు కానీ మా కొట్లు కాడ చేసినట్టు కానీ, మా వల్ల ఎటువంటి గొడవలు కానీ ఏమీ లేదు సార్. ఏంటంటే అందరం కలిసి మేము చిన్న వ్యాపారాలు చేసుకుంటా బ్రతుకుతా ఉన్నాం. ఇప్పుడు ఇది తీసేశారు. పార్క్ కట్టారనుకో దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఏదో మాకు చిన్న కొట్లు కట్టించారనుకో మేమందరం మీకు రుణపడిపోయి మేమందరం మా కుటుంబాలన్నీ మేము చూసుకున్నాం సార్. మేము పేదవాళ్ళం. వీళ్ళల్లోని భర్త ఉండవాళ్ళు ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఎదవరాళ్ళు ఉన్నారు సార్, అవుటి వాళ్ళు కూడా ఉన్నారండి. ఏంటంటే బ్రతకడం చేతకానటువంటి వాళ్ళు మాకు బ్రతుకుదెరువు లేదు సార్. ఆ కొట్టు పెట్టుకుంటే కుటుంబాన్ని గడుపుకోవాలి, ఆ కొట్టు లేకపోతే జీవనాధారం లేక రోడ్డును పడ్డాం సార్. కట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి, చాలా పేదవారం. సొంత గృహాలు కూడా మాకు లేవు సార్. సొంత స్థలము కానీ సొంత గృహాలు కానీ మాకు ఎటువంటివి లేవు సార్. మేము ఎవరిని ఏమి కూడా ఏ రోజు కూడా ప్రాధేయపడలేదు. దయతోటి మా మా యందు దయించి మీరు మాకేదో ఒక జీవనాధారం కల్పిస్తారని మేము వేడుకుంటున్నామండి. ఇంకా అంతకు మించి మేమేమి ఆశపడట్లేదు సార్. ఈ మాకు ఏదో చిన్న కొట్లు కట్టించి ఇవ్వడమో, ఇక్కడ పార్క్ కట్టించారనుకో దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఇన్ని కొట్లు ఉండంగా సాయంత్రం పూట ఇన్ని లైటింగ్, ఇంత కొట్లు, ఇంత జనం మధ్యలోని అక్కడ బార్ షాప్ ఉంది కాబట్టి జనం రోడ్డు మీద లేడీస్ నడవడానికి చాలా భయపడుతున్నారు.
కొట్లు ఉండంగానే ఏమీ లేకుండా కొట్లు అన్ని కట్టేసి తీసేశారు. పార్క్ కడతారు. పార్క్ కట్టినప్పుడు లేడీస్ నడవడానికి చాలా ఇబ్బంది పడతారు కదా సార్. మా యందు దయించి దయచేసి ఓ చిన్న కొట్లు కట్టించడము, ఎక్కడన్నా ప్లేస్ చేయించడము, ఏదో ఒక ఆదాయం మాకు చూపించండి సార్. దయించి మీరు దయచేసి మేము ఇదే కోరుకుంటున్నామండి, అంతకుమించి ఏమీ లేదు సార్. వేడుకుంటున్నామండి మిమ్మల్ని, పేదవారికి ఒక ఆదాయం చేయించమని వేడుకుంటున్నాం, అంతకుమించి ఏమీ లేదు సార్. దిద్దుకుంటాం, మాలో ఏమైనా తప్పులు జరిగి ఉంటే, తప్పప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని మా కళ్ళ చూడండి.
మాకు మాట్లాడడం కూడా మాకు చేత కాదు సార్, మాకు మాట్లాడడం కూడా మాకు రాదు.
మాకు ఈ నెల అన్ని కట్టమని చెప్తున్నారు సార్. మేము ఎంత
మేము ఎప్పుడు రోడ్లు ఎక్కిన వాళ్ళం కాదు. మా యందు దయించి మమ్మల్ని క్షమించి మీరు మాకు దయచేసి జీవనాదాయం కల్పించమని వేడుకుంటున్నాం సార్.
వడ్డీలు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి వేడుకుంటున్నాం సార్ మీకు.